ఓం శ్రీ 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 భగవాన్ స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి దివ్య పాదపద్మలకు నమస్కరించుకుంటూ స్వామివారి దివ్య ఆశీస్సులతో నా పేరు Indusree A Ramesh, Giddalur, Prakasham జిల్లా. రంజాన్ పండగ సందర్భంగా మాకు అంతిమ దైవ గ్రంథము వజ్రవాక్యములోని 30 సూరా 8వ ఆయత్తు నందు ఇవ్వబడింది. తమ పుట్టుక గురించి లోతుగా ఆలోచించడం లేదా? 30 సూరా 8వ ఆయత్తు. ఏమిటి వారు తమ పుట్టుక గురించి లోతుగా ఆలోచించడం లేదా? అల్లాహు భూమి ఆకాశములను వాటి మధ్యనున్న సమస్తమును అత్యుత్తమ రీతిలో నిర్ణీత కాలం కొరకు మాత్రమే సృష్టించాడు. అయితే చాలామంది తమ ప్రభువును కలుసుకోవలసి ఉందనే విషయాన్ని తిరస్కరిస్తారు. వివరము: మనిషి జీవితమును దైవిక దేహము లేకుండా గడుపుచున్నాడు. మనిషికి ఉన్న దేహము దైవిక దేహము కాకుండా ప్రపంచ సంబంధమైన దేహమే కలదు. అదే ధనమును సంపాదించవలెనను దేహము తప్ప ఏమీ లేదు. తన జీవితమును గురించి, తన పుట్టుకను గురించి మనిషి లోతోతుగా కానీ పై పైన కానీ ఆలోచించడం లేదు. తనను గురించి తాను మరచిపోయి బయట ప్రపంచ ధ్యాసలోనే మనిషి బ్రతుకుచున్నాడు. మనిషి ఎట్లు ఏ ఆలోచనలో బ్రతికినా నిర్ణీత గడువు వరకు మాత్రమే ఉండును. దేవుడు మనిషిని పుట్టించినప్పుడే ఒక గడువు వరకు మాత్రమే బ్రతుకున్నట్లు శరీరమును తయారు చేసి పంపియుండును. దేవుడు శరీరమును, భూమి ఆకాశములను శరీరంలో ఉండునట్లు తయారు చేశాడు. అంతేకాక భూమి ఆకాశముల మధ్యలో సమస్త వస్తువులతో సహా శరీరమును తయారు చేశాడు. ఆకాశము తల కాగా, భూమి పాదములు కాగా, మధ్యలో ఉన్న అవయములన్నీ సమస్త వస్తువులుగా ఉన్నవి. ఈ విధముగా దేవుడు శరీరమును అత్యుత్తమ రీతిలో తయారు చేశాడు. ఎంత ఉత్తమ రీతిగా తయారు చేసినా శరీరం నిర్ణీత గడువు వరకు మాత్రమే బ్రతుకులాగున శరీరంలో అవయవములతో పొందుపరచి చేశాడు. కొంత వరకు బ్రతుకు శరీరంలో నివసించు జీవుడు జీవితమున్న సమయంలోనే, శరీరంలో బ్రతుకు సమయంలోనే దేవుడి గురించి తెలుసుకోవాలని, తమను సృష్టించిన దేవుణ్ణి తెలుసుకొని కలుసుకోవాలని ఏ మాత్రం అనుకోవడం లేదు. ఎవరైనా జ్ఞానులు ఆ విషయమును గుర్తు చేసినా దానిని తిరస్కరించుచున్నారు. అలా దేవుణ్ణి సాన్నిధ్యమును తిరస్కారంగా మాట్లాడువారు తమను గురించి, తమ జన్మను గురించి, తమ శరీరమును గురించి కొద్ది మాత్రం కూడా ఆలోచించకుండా బ్రతుకుతున్నారు. ఇంతటితో ముగిస్తున్నాము.